ముఖ్యం. ఖచ్చితంగా ఇది ఒక పోలీసు, స్థానిక పోలీసులకు ఇది ఒక షాకే, సవాలే. వాళ్ళు దీని మీద వివరణ కూడా ఇవ్వాల్సి ఉంటుంది.
సార్ సార్ దేశమంతా సర్ ఈసీపై బిగ్ వార్, సర్కు ఆరెస్సెస్ మద్దతు.
అంటే ఇప్పుడు బీహార్లో జరిగిన సార్ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్, ప్రత్యేక సమగ్ర పరిశీలన పేరుతో ఓటు చోరీ జరిగిందని ప్రతిపక్షాలు చాలా ఆరోపించాయి. సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళింది. 67 లక్షల ఓట్ల చోరీ అన్నారు. అది అలా ఉండగా దాంట్లో అంత జరగలేదు, కొన్ని వేల ఓట్లు కొంత వేల మందే మళ్ళీ అడిగారని ఎన్నికల సంఘం చెప్తుంది. ఏదైనా సమయానికి వాళ్ళు ఇవ్వలేదు, సహకరించలేదు కాబట్టి అదొక సమస్యగానే మారింది. ఈ లోపల రాహుల్ గాంధీ నేను ఆటం బాంబు పేలుస్తానని కర్ణాటకలో ఆ మహదేవ్పూర్ అనే చోట ఇన్ని వేల ఓట్లు చేర్చారని ఆయన అనేక ఆధారాలతో చెప్పాడు.
అవును.
ఆయనకి ఏదో నోటీస్ ఇచ్చామన్నారు, ఆయన ఏమి ఖాతరు చేయలేదు, అదే అక్కడికి ముగిసిపోయింది. ఇప్పుడు తాజాగా ఎన్నికల సంఘం సెప్టెంబర్ 10న అన్ని రాష్ట్రాల ఎన్నికల అధికారులను పిలుస్తుంది. అంటే దేశమంతా సరు జరుపుతామని చెప్తున్నారు ఇప్పుడు వాళ్ళు. దేశమంతా సరు జరపడం అంటే బీహార్ అనుభవాన్ని ఇంకా పూర్తిగా సమీక్షించకుండా, న్యాయస్థానాలు తేల్చకుండా దాన్ని దేశమంతటా అదే ప్రక్రియ జరిపితే ఇది మరింత వివాదానికి, మరింత నష్టానికి దారితీస్తుందనే ఒక పెద్ద ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఈరోజు చాలా పత్రికలు ఎడిటోరియల్స్ కూడా రాసాయి. ముఖ్యంగా కర్ణాటకలోనే ఈ లోపల రెండు విషయాలు బయటకు వచ్చాయి. అదేంటి, కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే కల్బుర్గి నియోజకవర్గంలో నేను ఎప్పుడూ ఓడిపోలేదు, ఎప్పుడు గెలుస్తూనే వచ్చాను, ఈసారే 20,000 ఓట్ల తేడాతో ఓడిపోయాను, నాకు 20,000 ఓట్లు తక్కువ వచ్చాయి, సరిగ్గా అంతకుముందు నాకు ఎక్కువ వచ్చిన ఒక నియోజకవర్గంలో 20,000 ఓట్లు తక్కువ వచ్చాయి. అంటే ఎంత అయితే మార్జిన్ ఉందో అంతే ఓట్లు ఒక చోట సెలెక్టెడ్గా రావడం ఇలా జరిగింది. ఇదే మనం ఆంధ్రప్రదేశ్లో ఈయన ఉన్నాడు కదా, కడప మన ఇతని జగన్ స్నేహితుడు విప్ శ్రీకాంత్ రెడ్డి, ఆయనది కూడా అంతే.
శ్రీకాంత్.
ఆ ఓట్ల తేడా ఎంత ఉందో సరిగ్గా ఇప్పుడు కూడా అన్నీ ఎన్ని జరుగుతాయని వాళ్ళు ఆరోపణలు చేస్తుంటారు. కరెక్ట్గా ఈయన కూడా అదే చేశాడు. ఇది కాకుండా వర్మ, బిఆర్ పాటిల్ అని ఒక కాంగ్రెస్ నాయకుడు, ఎమ్మెల్యే ప్రస్తుతం, ఆయన ఖర్గేకి వచ్చి ఒక ఫిర్యాదు చేశాడు. నేను ఫలానా ఒక నియోజకవర్గంలో అల్డాన్ అనుకుంటా, ఆ నియోజకవర్గంలో 6,000 దరఖాస్తులు దాఖలయ్యాయి. ఏమని అంటే ఓట్లు తగ్గించండి అని. దీని మీద ఫిర్యాదు చేస్తే, దర్యాప్తు చేస్తే అందులో 6 తప్ప అన్ని బోగస్ అప్లికేషన్లు అని తేలింది. ఇలాంటి తెలంగాణలో కూడా వచ్చింది గతసారి స్థానిక ఎన్నికలప్పుడు. ఈ దరఖాస్తులు ఎవరు పెడుతున్నారు, ఓట్లు తీసేయమని ఎవరు అడుగుతున్నారు, వీటిని ఎందుకు దరఖాస్తు అంటే ఈ సమస్య వచ్చిన తర్వాత ఎన్నికల సంఘాన్ని అడిగారు, ఎవరు దరఖాస్తు చేశారో వివరాలు బయట పెట్టండి అని. ఎన్నికల సంఘం దానికి నిరాకరిస్తూ ఉంది.
ఎన్నికల సంఘం అసలు ఎవరు దరఖాస్తు పెట్టారు, ఎవరు తీసేయిస్తున్నారు అన్న దానికి నిరాకరించిన తర్వాత సో పారదర్శకత లేదు, ఓటు చోరీ కాకుండా ఓటు ఏమనాలి తీసేయండి అనే పద్ధతిలో కూడా నడుస్తుందని కర్ణాటకలో వరుసగా 3 కేసులు చాలా ఎక్కువగా వచ్చాయి. ఈరోజు హిందూ ఎడిటోరియల్ రాస్తుంది, సర్ మీద కావాలంటే తొలగింపుల మీద ఎవరికైనా భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, కానీ కర్ణాటకలో వచ్చిన ఉదంతాల మీద మటుకు సమాధానమే లేదు, ఎన్నికల సంఘం ఇలా ఉంటే మటుకు ఇది కుదరదు అని. ఈ పరిస్థితుల్లో ఇవన్నీ చాలన్నట్టుగా ఆరెస్సెస్ సమావేశం ప్రస్తుతం మధ్యప్రదేశ్లో జరుగుతుంది. ఆ సమావేశంలో వాళ్ళు 2-3 నిర్ణయాలు చేశారు. బీజేపీ అధ్యక్షుడు నడ్డా కూడా హాజరయ్యారు, ఆయన దిగిపోయే అధ్యక్షుడు అనుకోండి. అక్కడ వాళ్ళు ఏం చెప్పారంటే ఎన్నికల సంఘానికి పూర్తి మద్దతు ప్రకటించారు. ప్రతిపక్షాలు ఇంత తీవ్ర విమర్శ చేస్తూ సుప్రీంకోర్టు కూడా విచారణలు జరుపుతున్న అంశం మీద ఆరెస్సెస్ ఇంత సూటిగా ఎలక్షన్ కమిషన్కు మద్దతు తెలపడం అన్నది చాలా తీవ్రమైనటువంటి అంశం. ఎందుకంటే ఇది రాజకీయంగా జరిగింది, లేకపోతే ఆరెస్సెస్ రాజకీయాలతోనే సంబంధం లేని వాళ్ళు ఎందుకు దీన్ని అంత బలపరుస్తున్నారు అంటే, ఇది మళ్ళీ మోదీ గారు ఎన్నికల ప్రసంగం ఒకటి చేశారు కదా అక్కడ ఎర్రకోట నుంచి. ఆయన ఏం చెప్పారు, భారతదేశంలో జనాభా పొందిక డెమోగ్రఫిక్ ప్యాటర్న్ అంటే వివిధ మతాలు జాతులు వీటి కలయిక పొందిక మారిపోతుంది, ఇంకొక ముక్కలో చెప్పాలంటే ముస్లింలు పెరిగిపోతున్నారు. ఈ మాట ఆరెస్సెస్ కూడా చెప్పింది. ఎలక్షన్ కమిషన్ ఇది చేయడం చాలా అవసరం, ఎందుకంటే మన దేశంలో విదేశీ ఓటర్లు, బంగ్లాదేశీలు వాళ్ళందరూ కూడా జ్వరపడిపోయి మన దేశ స్వరూపాన్ని మార్చేస్తారు, కాబట్టి మేము సరుకు పూర్తి మద్దతు తెలుపుతున్నాము. ఎన్నికల సంఘాన్ని విమర్శలకు గురవుతున్నప్పుడు చాలా ఖచ్చితంగా వాళ్ళు మద్దతు తెలపటం అంటే దీని వెనక చాలా లోతైన రాజకీయం ఉందనేది ఒకటి స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకా రేపు దేశవ్యాప్తంగా సర్ర అన్నప్పుడు దాని పర్యవసానాలు ఎలా ఉంటాయి, మరింత వివాదానికి దారితీస్తుంది అన్నది కూడా ఈ లోపల సుప్రీంకోర్టు ఏమన్నా దిశానిర్దేశం చేస్తుందా అన్నది కూడా మనం చూడాల్సి ఉంటుంది. ఇదే సమయంలో ఆరెస్సెస్ సమావేశం అన్నాం కాబట్టి ఇంకొకటి కూడా చెప్పుకోవచ్చు మనం. మేము అయోధ్య రామ మందిరం దానికి మద్దతు ఇచ్చాము, కానీ కాశీ మధుర వాటికి మేమేం మద్దతు ఇవ్వము అని ఆరెస్సెస్ ఒక తీర్మానం చేసింది. మద్దతు ఇవ్వము అని అన్నప్పుడు మా సభ్యులు కావాలంటే వ్యక్తిగతంగా చేసుకోవచ్చు అని చెప్పింది. అంటే వ్యక్తిగతంగా చేసుకోవచ్చు అంటే దాని అర్థం ఉంది, పరోక్షంగా మద్దతు ఇవ్వటమే కదా. ఈ సమయంలో బీజేపీ తన అధికారిక ట్విట్టర్లో ఒక పోస్ట్ పెట్టింది, రాముడికి విముక్తి కలిగింది, ఇంకా మధురలో కృష్ణుడికి విముక్తి కలిగించాల్సిన అవసరం ఉంది అని. కాబట్టి ఉత్తరాది రాష్ట్రాల్లో ఇతర చోట్ల బీజేపీ ఇతర రాష్ట్రాలు బెంగాల్, కేరళ లాంటి చోట్ల ఎన్నికలు వస్తున్న సమయంలో 3 అస్త్రాలు దేశమంతా సర్రు, రెండవది ఇదిగో మొన్న జిఎస్టీ ఏదో అది ప్రజలకు ఎంతో కొంత ఉపయోగం అనుకున్నా, ఇంకా మూడవది మళ్ళీ ఆలయాలకు సంబంధించిన సమస్యలు, తర్వాత జనాభా పొందికలో వీళ్ళని తగ్గించాలని చెప్పి ఇవన్నీ కూడా రాబోతున్నాయి. ఒక విధంగా కొంచెం ఉద్రిక్తత, రాజకీయ ఉద్రిక్తత పెరిగే లక్షణాలు వీటన్నిటిలో స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇది
అంటే ఎన్డీఏకి ఆర్ఎస్ఎస్కి ఏమైనా గ్యాప్ ఏమైనా వస్తున్నదంటారా? అంటే ఎందుకు?
మద్దతే కదా, సపోర్టే బీజేపీకి, ఎన్డీఏ కాదు బీజేపీకి.
అవును, అదే.
బీజేపీ ఈ మతపరమైన ఎజెండా, హిందుత్వ ఎజెండా తీవ్రం చేయడానికి, లేకపోతే నడ్డా ఎందుకు వెళ్ళాలి అసలు ఆర్ఎస్ఎస్ సమావేశానికి? మాకేం సంబంధం లేదని చెప్తారు. ఇంకోవైపునేమో నేను పుట్టిందే అక్కడ కదా, మేము శిక్షణ పొందిందే అక్కడ కదా అంటారు. దీన్ని మనం ఎప్పటికీ ఈ పజిల్కి ఎప్పటికీ పరిష్కారం ఉండదు. ఇంకా బహిరంగ రహస్యం అది, ఆర్ఎస్ఎస్ చెప్పినట్టు వీళ్ళు నడుస్తారని. కాబట్టి ఆర్ఎస్ఎస్ నడిపిస్తుంది సర్ను అని తేలిపోయింది కదా. ఇప్పుడు ఎన్నికల సంఘాన్ని బలపరచడం ఏంటి అసలు? రాజకీయ వ్యవస్థలో లేని ఒక సంస్థ ఎన్నికల సంఘం రాజ్యాంగబద్ధమైంది, ఏం సంబంధం అసలు ఆర్ఎస్ఎస్కి? ఇంకా మత విషయాలు, సాంస్కృతిక విషయాలు మేము మాట్లాడతామంటే కొంచెమన్నా అర్థం చేసుకోవచ్చు. We are entering the electoral zone. ఎన్నికల రంగంలోకి, ప్రాంగణంలోకి మీరు ప్రవేశిస్తున్నారు చాలా సూటిగా. అంటే ఓట్ల తొలగింపు మీరు చెప్పినట్టు జరుగుతుందా అనే ప్రశ్న కూడా ఇక్కడ ఉత్పన్నమవుతుంది. మీరు వేరే విషయాలు మాట్లాడాలి, పండుగల గురించి మాట్లాడాలి, దేవుళ్ళ గురించో లేకపోతే జాతి గురించో కదా మాట్లాడాలి. అది చాలా చాలా తీవ్రమైన హెచ్చరిక దీంట్లో దాగి ఉంది.
సార్, ఉపరాష్ట్రపతిపై బీఆర్ఎస్ తటస్థం, వైసీపీ ఓవర్ యాక్షన్.
అంటే బీఆర్ఎస్ ఏం చేస్తుంది అని ఒకటి తెలంగాణ వాదము, తెలంగాణ బిడ్డలు ఇదంతా అన్నప్పుడు మా తెలంగాణ బిడ్డ ఒక ఆయన అక్కడ ఉపరాష్ట్రపతిగా మాజీ న్యాయమూర్తిని నిలబెట్టినప్పుడు ఆయన బలపరచాలి కదా బీఆర్ఎస్ సహజంగా. వాళ్ళే బీజేపీలో ఎన్డీఏలో లేరు. ఉదాహరణకు తెలుగుదేశం కూడా తెలుగు బిడ్డను బలపరచాలి కదా అని అడిగితే మేము ఎన్డీఏలో ఉన్నాం కదా అని చెప్పడానికి వాళ్ళ దగ్గర ఏదో సమాధానం అన్న ఉంది.
అవును.
కానీ బీఆర్ఎస్కి అది కూడా లేదు కదా, మరి మీరు ఎందుకు ఇటువైపున మీరు బలపరచకూడదు బీజేపీని చాలాసార్లు ఇది వరకు అంటే వాళ్ళు ఇప్పుడేమో తేల్చలేదు. మా అలాంటి వాళ్ళు అందరూ అనుకున్నదే బహుశా వాళ్ళు దూరంగా ఉంటారు, తటస్థంగా ఉంటారు అని. ఈరోజు వాళ్ళు తటస్థంగా ఉంటామని సంకేతాలు, లీకులు ఇచ్చారు. దానికి ఒక ఆర్గ్యుమెంట్ వాదన కూడా కనిపెట్టారు. ఏమంటే నోటా లేదు కదా, నో వన్ అబవ్ అనేదో ఉంది కదా.